కాలువలు పూడ్చి అమ్ముకుంటున్న దళారులు, కాలువల భూమిని కాపాడాలని తహసీల్దార్కు వినతి. సైదాపురం మండలం పంచాయతీ పరిధిలోని న్యాయం చేయాలంటూ మండల తహసీల్దార్ రమాదేవికి వినతి పత్రం అందజేశారు. సైదాపురం రైతులు తమ పంట పొలాలకు సర్వే నెంబర్ 377-1, 377-2 ఈ రెండు సర్వే నెంబర్లు మధ్య సైదాపురం పెద్ద చెరువు నుండి వచ్చే నీరు యొక్క పంట కాలువ పూడ్చి పంట కాలువ పోయే మార్గంలో ఫ్లాట్లు వేసి పంట పొలాలకు నీరు పోయే అవకాశం లేకుండా చేశారని రైతులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. తాము వరి పంటలు పెట్టే సమయం దగ్గరలోనే ఉందని, పూడ్చివేయబడ్డ కాలువ వైపు సుమారు 70 ఎకరాలు ఉందని, త్వరగా మాకు కాలువ పూడిక తీయించి న్యాయం చేస్తారని రైతులు మన్నారపు రవికుమార్, బుల్లిగర్ల శివ, రమేష్, అనిల్, కొండూరు మోహన్, గోగిరెడ్డి సీనారెడ్డి తదితర రైతులందరూ కలిసి సైదాపురం తహసీల్దార్కు తమ యొక్క ఆవేదన వ్యక్తపరిచారు.
ఇంకా లాస్ట్ మన ఈ డ్రైన్ మెజరింగ్ పాయింట్ ఆడ వచ్చేసారు. ఆ దాకా వేసి పెట్టుకొని ఉన్నారు రాళ్ళు ఆక్యుపైడ్ అన్న. ఈ సైట్ 15 ఎకరాలు ఎకరా దగ్గర గవర్నమెంట్ ఇచ్చేయండి, తర్వాత ఎవరు ఉన్నారు వాళ్ళ తర్వాత వినారు కదా. అదే ఎందుకంటే దాని గురించి కొట్లాటలు జరిగినాయి. ఈ నమ్మకం వాళ్ళు అటు ఇటు అవన్నీ రెండోది పాపం యానాది వాళ్ళు ఈ రాయి ఇంకోటి ఏంటంటే ఈ కొండలో ఎస్టీ అదే యాక్చువల్గా మన మండలం మా
సైదాపురం గ్రామ పంచాయతీ రైతు సోదరులు తహసీల్దారుకు పెద్ద చెరువు కింద సాగునీటి పారుదల కాలువని ప్లాట్లుగా మార్చి దాన్ని లేఅవుట్గా చేసి అమ్మడం జరిగింది. ఆ చెరువు కింద ఉండే 70 ఎకరాలకు సంబంధించి కాలువను పూడ్చివేసి లేఅవుట్గా మార్చి ఆ లేఅవుట్లోంచి డ్రైనేజ్ కాలువను పెట్టి రైతులను ఇబ్బంది పెడుతున్నారు. అందువల్ల ఈరోజు తహసీల్దార్కి వినతి పత్రం ఇచ్చి కాలువను యథావిధిగా ప్లాన్ ప్రకారం ఎలా ఉండిందో అలా తీసివేయాల్సిందిగా కోరుతున్నామని మేడం గారికి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది.
సంబంధించిన పెద్ద చెరువు నుండి అది కొనమడే మార్లగుంట మడికి సంబంధించిన 70 ఎకరాల పొలాన్ని కొన్న పారుదల కాలువని లేఅవుట్లు వాళ్ళు వేసి పూర్తి చేసి రైతులు 70 ఎకరాలకు పోవాల్సిన కాలువ కింద ఉన్న రైతులందరూ అయ్యా ఎందుకు పూడుస్తున్నారు మా కాలువని అంటే, మీకు కాలువ లేదు, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, మాకు పట్టాలో ఉంది ఇది అని మాట్లాడడం జరిగింది. దాని గురించి తహసీల్దార్ గారికి ఈరోజు రిప్రజెంటేషన్ చేశాము. దాంట్లో ప్లాన్ మార్కెట్ కాలువ అది, దానికి 70 ఎకరాలు తూము నుంచి గుడి తూము నుంచి అని అంటారు. తూము నుంచి కరెక్ట్గా 70 ఎకరాలకు డైరెక్ట్ కాలువ ఉంది. అది ఆ కాలువ వెడ్తు వచ్చి 10 అడుగులు ఉంది ప్లాన్లో ఖచ్చితంగాను. అది అలాంటి కాలువని పూర్తి చేసి పూర్తిగా ఈరోజు మీకు కాలువ లేదు అని ఆయన అంటున్నారు. ఇప్పుడు వర్షాలు వచ్చి చెరువుగానే నిండిందంటే కనీసం మా రైతులందరూ నార్లు పోసుకునేందుకు కూడా అవకాశం లేకుండా పోయింది. దాని విషయమై తహసీల్దారిని కలిసి వర్షాలు వచ్చి చెరువు నిండితే మాకు ఇబ్బంది కలుగుతుంది నార్లు పోసుకోవడానికి, కొంచెం తొందరగా దాన్ని గురించి పరిష్కరించాల్సిందేనని వినతిపత్రం సమర్పించడం జరిగింది. ఆమె త్వరలో చేస్తానన్నారు. మాకు ఈ లేఅవుట్ల వాళ్ళది అది అనాథరైజ్డ్, ఈ అనాథరైజ్డ్ వాళ్ళది బోర్డులు కూడా పెట్టారు, ఇది అప్రూవ్ లేదని. ఇలాంటి పంట కాలువలు తీసేసి చేసి మాట్లాడుతున్నారంటే దౌర్జన్యం అయిపోయింది. కనీసం రైతుల గురించి పట్ల కూడా ఆలోచించకుండా ఎక్కడిక్కడి నుంచి డ్రైనేజ్ నీళ్ళు కూడా తీసుకొచ్చి వాళ్ళ పొలాల మీద పెట్టేశారు. అది ఫ్యూచర్లో ఈ డ్రైనేజ్ వాటర్ అంతా పడితే ఆ సాగులో ఉన్న పొలం రైతులది ఒక్కొక్కరికి ఎకరా అరెకరా ఉండేవాళ్ళు, వాళ్ళదంతా మురుగు గుంటల కింద తయారైపోతుంది. కాబట్టి ప్రభుత్వం వారు కానీ నుడా వాళ్ళకి కూడా రిప్రజెంట్ చేయని పోతున్నాము, వాళ్ళకు కూడా మేము కంప్లైంట్ ఇస్తాము. ఇచ్చి దాన్ని మురుగునీటి డ్రైనేజీ కాలువకు సంబంధించి మాగాణి మీదకి లేకుండా ఉంటేనే అప్రూవల్ ఇవ్వాల్సిందని కూడా కోరటం జరుగుతుంది. ఇలాంటి వాటిల్ని వీటిని అధికారులు కొంచెం గట్టిగా చర్య తీసుకొని రైతుల్ని పట్ల వాళ్ళు మా శ్రద్ధ తీసుకొని వాళ్ళకి న్యాయం చేయాలని అధికారులని అందరినీ కోరుకుంటూ సెలవు.
PR water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. PR water proofing. గత 10 సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, PR water proofing, Sanath Nagar, Gudur.